నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో కడప సైడ్ మా పెద్దవాళ్ళు నువ్వుల లడ్డు ఎలా తయారు చేసుకునే వాళ్ళు ఈ వీడియోలో చూపించేస్తాను. నరాల బలహీనత ఉన్నా లేదా ప్రోటీన్స్ తక్కువ ఉన్నా కూడా డైలీ ఒక లడ్డు తీసుకున్నారంటే హెల్త్కి చాలా మంచిది. ఈ లడ్డుకి ఎటువంటి పాకం పెట్టాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ నువ్వుల లడ్డులు తయారు చేసుకొని స్టోరేజ్ చేసుకున్నారంటే 1 మంత్ కాదండి 2 మంత్స్ అయినా ఉంటాయి. కాకపోతే ఒక 20 డేస్ వరకు స్టోరేజ్ చేసి పెట్టుకుంటే చాలా మంచిది, ఎక్కువ రోజుల కన్నా కూడా. మరి ఈ నువ్వుల హెల్దీ లడ్డుని నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో నల్ల నువ్వులు, ఇసుక రాళ్ళు ఏం లేకుండా బాగా నీట్గా ఉన్న నువ్వులు తీసుకొని దోరగా వచ్చేంత వరకు వేయించుకోండి. ఎక్కువ మాడ పెట్టుకోవద్దండి, కరెక్ట్గా వేయించుకుంటే లడ్డు అనేది బాగుంటుంది. వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చి పెట్టుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే బౌల్తోనే తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. తెల్ల నువ్వులు వేసి ఇవి కూడా అంతే అండి, లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నువ్వులు అనేది చేదులేని నువ్వులు తీసుకోండి, లడ్డు అనేది బాగుంటుంది. తెల్ల నువ్వులు ఆల్రెడీ రోస్టెడ్ అని అయితే ప్యాకెట్ పైన రాసుంటారు, కానీ మళ్ళీ మనం వేయించుకుంటే ఆ సువాసన అనేది బయటకు వచ్చి లడ్డు అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ సేమ్ ఏ కప్పుతో మనం నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో వేరుశనగకాయ పప్పులు వేసుకొని ఈ విధంగా దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కూడా అంతండి, ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చి పెట్టుకోండి. నేను స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసాను. ఇవి పూర్తిగా చల్లారిపోవాలండి. అన్నీ ఒక ప్లేట్లో వేసుకున్నాను. వేరుశనగకాయ పప్పులు, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు అన్నీ ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత నేను తీసుకున్న నువ్వులు వేరుశనగకాయ పప్పులకి ఒక 4 నుండి 5 ఇలాచీలు అయితే వేశాను. తర్వాత ఏ కప్పుతో నువ్వులు పల్లీలు తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో ముప్పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను, మీరు కావాలంటే తురుముకొని వేసుకోవచ్చు. నెక్స్ట్ సేమ్ ఏ కప్పుతో మనము అన్నీ వేసుకున్నామో అదే కప్పుతోనే 2 కప్పులు బెల్లం వేసుకోవాలి. ఫస్ట్ నుంచి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో అన్ని కొలతలు కరెక్ట్గా తీసుకున్నారంటే నువ్వుల లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పర్ఫెక్ట్గా రావాల్సిందే, అలా చేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. అప్పట్లో మన పెద్దవాళ్ళు రోట్లో వేసి దంచి పెట్టేవాళ్ళు ఈ నువ్వుండలు, చాలా బాగుంటాయి. రోట్లో అలా దంచుతూ ఉంటే ఆయిల్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. రోట్లో దంచిన నువ్వుల లడ్లు చాలా టేస్టీగా ఉంటాయి. నా దగ్గర రోల్ అయితే లేదు, మిక్సీ జార్లో వేసి అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు కొన్ని కొబ్బరి ముక్కలు, పల్లీలు, నువ్వులు, బెల్లం వచ్చేలాగా ఒక కప్పు నిండా తీసుకుంటూ ఉండండి. అవి కొన్ని అవి కొన్ని తీసేసుకొని బౌల్లో వేసుకొని ఈ విధంగా ఒక మీడియం సైజ్ మిక్సర్ జార్ తీసుకొని అందులో వేసేయండి. అందులోనే ఇలాచీలు వచ్చేలాగా కూడా చూసుకోండి. నేను 3 కప్పులు అయితే మిక్సర్ జార్లో వేస్తున్నాను. మీకు ఎన్ని అయితే పడతాయో అన్ని వీలుగా వేసుకొని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా అయితే గ్రైండ్ ఉంటుంది. చూడండి, అక్కడే అయితే మనకి లడ్డూలాగా చుట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా ముద్దగా అయితే తయారై ఉంటుంది. ఆ విధంగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ఒక బౌల్లో అయితే వేసేస్తున్నాను. మిక్సర్ జార్లో వేసేటప్పుడు అన్నీ సమానంగా వచ్చేలాగా చూసుకోండి. ఎందుకంటే ఒక దాంట్లో బెల్లం తక్కువ, ఒక దాంట్లో ఎక్కువ ఉంటే అంతగా బాగుండదు కదా. అందుకనేసి అయితే సమానంగా అయితే చూసుకొని వేసుకోండి. చూడండి, ఒక్క చుక్క నెయ్యి వేయకుండానే బాగా లడ్డు చుట్టుకునేదానికి వీలుగా ఉండేలాగా వచ్చింది. ఆ విధంగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి బాగా మెత్తగా. అంటే మరీ మెత్తగా కాదు, లైట్గా అక్కడక్కడ బరగ్గా ఉన్నా పర్వాలేదు. మనం వేసిన పప్పులు నువ్వుల్లోంచి ఆయిల్ అనేది బయటకు వచ్చి ఈ విధంగా ముద్దగా తయారవుతుంది. ఇంకా మనం మిక్సర్ జార్లో వేసి కొన్ని కొన్ని గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి అంతా సరిగా కలిసి ఉండదు. బాగా ఒకసారి బాగా మిక్స్ చేసి ఇంకా మీకు ఏ సైజు కావాలో ఆ సైజు లడ్డూలు చుట్టేసుకోవడమే. మనము వన్ డ్రాప్ కూడా నెయ్యి లేకుండానే, మీరు కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు, నేనైతే నెయ్యి కూడా వేయడం లేదు. నెయ్యి వేయకుండానే ఈ విధంగా లడ్డూలు చుట్టేసుకోవాలి. చూడండి, అందులో ఉన్న ఆయిలే మనకు బాగా కనిపిస్తుంది. చాలా హెల్దీ లడ్డు, నువ్వుల లడ్డు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా నేను మీడియం సైజులో అయితే లడ్డూలు చుట్టుకుంటున్నాను. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు లడ్డూలు, నువ్వుల లడ్డూలు చుట్టేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకోండి. చాలా రోజులు నిల్వ ఉంటాయి. డైలీ ఫ్యామిలీ మొత్తం ఒక నువ్వుల లడ్డు తీసుకొని తినండి, ఆరోగ్యంగా ఉంటారు. రెసిపీ నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching. Bye.